హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Ramyasri. Welcome back to Kitchen Bonanza అండి. ఈరోజు మనము పాలకూర పెసరపప్పు ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దామండి. చాలా బాగుంటుంది. వేడివేడి చపాతీలో కానీ అన్నంతో పాటు చాలా బాగుంటుంది. అన్నంతో అయితే మీకు రసం కానీ లేదంటే పచ్చి పులుసుతో కానీ మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పాలకూర పెసరపప్పు ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాము. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక ఒక పావు కప్పు పెసరపప్పుని వేసుకుందామండి. ఇప్పుడు దీనిని దోరగా వేయించుకుందాము. లో ఫ్లేమ్లో మాడనివ్వకుండా మధ్య మధ్యలో కలుపుతూ పెసరపప్పులోంచి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకుందామండి. చూసారు కదండి, ఇలా మంచిగా వేగిపోవాలి. మనకి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా. ఇప్పుడు దీనిని తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి నాలుగైదు టేబుల్ స్పూన్లను వేసేసుకుందాము ఆయిల్ని. ఆయిల్ మంచిగా వేడెక్కాక ఒక కప్పు వరకు కొంచెం లావుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసుకుందామండి. ఒక రెండు నిమిషాల పాటు మనము దీనిని వేయించుకుందాము. దీనిని కూడా మనము లో ఫ్లేమ్లోనే మగ్గించుకుందాము నూనెలో. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిలను కూడా వేసానండి చీల్చేసి, వాటిని కూడా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు టమాటాలని కట్ చేసి వేసుకుందాము. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. చాలామంది పాలకూర టమాటా తినరు. మీకు ఇష్టం లేదనుకోండి ఓన్లీ పాలకూరనే వేసుకోండి, టమాటాని వేయకండి. ఇప్పుడు నూనెలో ఒక రెండు నిమిషాల పాటు బాగా మగ్గించుకుందామండి. చూసారు కదండి, మగ్గిపోయాయి ఇంకా టమాటాలు ఇంకా ఉల్లిపాయలు. దాంట్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు మనము నూనెలో బాగా మగ్గించుకుందామండి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడ పాలకూరని కట్ చేసి వేస్తున్నానండి. బాగా శుభ్రంగా కడిగేసుకొని ఒక నాలుగు నుంచి ఐదు కట్టల వరకు అయితే పాలకూర ఉందండి. బాగా కడిగేసుకొని కట్ చేసి వేసుకున్నాను. మీరు పాలకూర బదులు ఇక్కడ తోటకూరని కూడా వేసుకోవచ్చు, ఇంకా వేరే ఆకుకూరల్ని కూడా వాడచ్చండి. నేనైతే ఇక్కడ పూర్తిగా పాలకూరనే వేస్తున్నాను. ఇప్పుడు పాలకూరని బాగా వేసేసాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుందాము. నేను ఇక్కడ ఏమి కలియబెట్టట్లేదండి, ఎందుకంటే ఒక పది నిమిషాల్లో మనకి పాలకూర మొత్తం కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి. చూసారు కదండి, పది నిమిషాలు అయ్యాక పాలకూర మొత్తము కిందికి పడిపోయింది, అంటే ఆవిరికి మొత్తం ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇదంతా లో ఫ్లేమ్లోనే మనము ఉడికించుకుందాము పాలకూరని.
చాలా బాగుంటుందండి పాలకూర ఇంకా పెసరపప్పు ఫ్రై. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. దీంతో పాటు మీరు పచ్చి పులుసు వేసుకొని తిన్నారనుకోండి ఇంకా సూపర్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకున్నాం కదండి. ఆల్రెడీ మనం పెసరపప్పును వేయించుకున్నాం కదా, బాగా కడిగేసుకొని మనం పెసరపప్పును వేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం అండి, ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే వేసాను నేను. ఆల్రెడీ పచ్చిమిర్చీలు కూడా వేసాం కాబట్టి చూసి వేసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేస్తున్నాను, కొద్దిగా కరివేపాకు అండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఆ పాలకూరలోకి ఈ ఉప్పు కారం బాగా కలిసిపోయేంతవరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుందాము. మనకి ఇంకా ఏ ఎక్స్ట్రా వాటర్ అవసరం లేదండి. ఆల్రెడీ మనం పెసరపప్పు కడిగేస్తాం కాబట్టి దాంట్లో కూడా కొంచెం వాటర్ ఉంటుంది. పాలకూరలో కూడా మనకి ఉడుకుతూ ఉంటే వాటర్ వస్తాయి కాబట్టి మనం ఎక్స్ట్రా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు మళ్ళీ ఇంకా పాలకూరని పెసరపప్పుని రెండుని ఉడికించుకుందాము. పది నిమిషాలు అయింది కదండి, చూసారు కదా కూర కొంచెం దగ్గర పడింది, ఇంకా కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు బాగా కలిపేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. చూసారు కదండి, ఇప్పుడు దీనిలోకి మనం ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకుందాము. నాకైతే ఇక్కడ అన్నీ సరిపోయాయండి ఉప్పు కారం అన్నీ. మీరు కూడా చెక్ చేసి వేసుకోండి. కొద్దిగా ఉప్పు తక్కువగా అనిపిస్తే కొద్దిగా వేసాను. ఆల్రెడీ మనకి పాలకూరలో కొంచెం ఉప్పుగా అనిపిస్తుందండి. ఎక్కువగా వేసామనుకోండి కొంచెం ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది, అందుకని చెప్పి చూసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మనము ఉడికించుకుందాము. ఇంకా పది నిమిషాలు అయింది కదండి, నీళ్ళు మొత్తం ఎగిరిపోయాయి. చూసారు కదా, కొద్దిగానే ఉంది వాటర్. ఇంకొక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పాలకూర పెసరపప్పు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. పప్పు మరీ మెత్తగా కాకుండా ఇలా పలుకులు పలుకులుగానే ఉంటే బాగుంటుందండి. ఫ్రై అన్నాం కాబట్టి మనకి ఇలా పలుకులు పలుకులుగానే ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పాలకూర పెసరపప్పు అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మీరు చూసే వాళ్ళైతే నచ్చినట్టయితే నా ఛానల్ని చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి, అలాగే కామెంట్ చేయకుండా మర్చిపోకండి.